శేష రుద్ర భగవానుల అవతారాలు. అనంతనాయకుడైన ఆదిశేషుడు అనంత శక్తి సంపన్నుడు. ఆయన ఆవిర్భావం హరి సిరిల సేనం కోసమే జరిగింది. యోగ నిద్రకే విష్ణు భగవానుడు రమాసహితుడై శేషునిపైననే శయనిస్తాడు. గరుడు కూడా నేను సర్వదా నారాయణ దాస్యాన్ని చేస్తూ సదా ఆయనను పూజిస్తూనే ఉంటాను అంటూ ఆ పరమేచ్ఛతోనూ ప్రతిజన్మలోనూ ఆయనతోనే ఉంటూ ఆయనకే నమస్కరిస్తూ ఉంటాను అనే శాశ్వతేచ్ఛతోనూ ఆ శయనస్థలం సమీపంలోనే ఆశ్రయాన్ని పొంది స్థితుడవుతాడు. శేషుడు నారాయణ భక్తుడు. అతనిలో విష్ణు, వాయు అనంతాంశలున్నాయి. శ్రీస్వామి రామునిగా అవతరించినప్పుడు శేషుడాయన తమ్మునిగా లక్ష్మణునిగా జనించాడు. నిత్యం స్వామినే సేవిస్తాను అనే ప్రతిజ్ఞను ఆ జన్మలో కూడా నిలబెట్టుకున్నాడు. తరువాతి జన్మలో బలరామునిగా పుట్టినప్పుడు కూడా స్వామి వెనువెంటనే నిలిచాడు. కరుణామయుడైన పరమశివుని తత్వం రెండు విధాలుగా గోచరిస్తుంది. ఒకటి ఎల్లప్పుడూ భక్తులను గాచే దివ్యమంగళ స్వరూపం సదాశివం. శివం అనగా శుభం, కళ్యాణం, మంగళప్రదం. ఇంకొకటి రౌద్రరూపం. ఇది సంహారక వేషం. దుష్టులను శ్మశానంలో కలిపేసి తాను అక్కడే తాండవం చేసే అవతారం. పుడ్యలను మెడలో వేసుకుని కాటి బూడిద నొంటి నిండా పూసుకుని చెడ్డవారిని భయపెట్టి మంచివైపు పరుగు పెట్టించే రూపం. ఇది సదాశివమే కాని సదా అశివం. విష్ణుభక్తుడు విష్ణుమిత్రుడునగు రుద్రుడు శివుడు, సదాశివుడు. ఆయనొకమారు రాక్షసులను దుర్భాషలాడి ఆ భాషా విషయక పాపం పోయేటందుకు ఉప్పు సముద్రంలో మునిగి పదేళ్లు అలాగే ఉండిపోయి ప్రాయశ్చిత్త తపమోనరించాడు. ఆయనకు తాపసుడను పేరు అప్పుడే వచ్చింది. మహాతపస్వులకాయన ఆ రూపంలో దర్శనమిస్తాడు. అది తాపసావతారం. ఈ అవతారమే వ్యాసపుత్రుడైన శుకుని రూపాన్ని ధరించి భూలోకంలో జీవించింది. శ్రీ శుకమహర్షి శివుని అవతారమే. అశ్వత్థామ కూడా శివుని అంశయే. శివునికి కూడా కొన్ని కర్మఫలాలనుభవింప తప్పలేదు. వాటికోసము శత్రుదుర్భేద్యులైన కొందరి సంహారం కోసం శివుడు ద్రోణపుత్రునిగా అశ్వత్థామగా జన్మించవలసి వచ్చింది. ఈశాన్యం వైపుండడం వల్ల శివుని వామదేవుడని కూడా అంటారు. వాయువు శివభక్తుడు. అందుకే అతనికి ఎడమవైపు శివుడుంటాడు. ఎడమను వామ అంటారు కదా. అలా కూడా శివుడు వామదేవుడు. కాల బలనామాలతో కూడా శివుడు సంచరిస్తుంటాడు. మహాకాలుడన్నా ఆయనే. త్రిపురాసురులను సంహరించడానికాయన ఘోర భయంకర రూపాన్ని ధరించాడు. అది అఘోర రూపమే అయింది.
భక్తులాయనను అఘోర స్వరూపంగానే కొలుచుకుంటారు. కొంతమంది తపోధనులైన దైత్యులను కాపాడి వరములియడానికి ఒక్క నిమిషంలోనే నూతన వాటికను నిర్మింపజేసి అందులో తానొక దివ్యస్వరూపంతో జన్మించాడు. ఈ అవతారం పేరు సద్యోజాతుడు. ఊరువనే వాని పుత్రునిగా ఔర్వనామంతో శివుడవతరించాడు. ఊర్వశబ్దానికి పెద్ద ధ్వనితో రోదించుటేని అర్థము. రోదన ద్వారా గుండె బరువును దించుకొనుట ఈ భక్తి శాఖ సంకల్పము. ఇది ఈనాటికి కొన్ని ఇతర మతాల్లో ఉందెను. శివుడు ఊరుపుత్రునిగా జనించి ఔర్వుడను పేర ప్రసిద్ధుడై ఈ శాఖను ప్రచారం చేశాడు. అలాగే ఈశానుడును తపస్సంపన్నుడు ఆయన ప్రశాంతావతారము కాగా దుర్వాసుడను మరొక తపస్సంపన్నుడు మహర్షి పుంగవుడు ఆయన ఆవేశావతారము. గరుడ ఏ దేవుడైనా దేవి అయి లోక కళ్యాణం కోసమే కారణ జన్ములై అవతరిస్తారు.